ఓం అస్మద్గురుభ్యో నమః. ప్రియ భాగవతోత్తములారా, ఎందుకు వెళుతున్నామండి తిరుగు కురుగూరు అని అడిగితే, ముఖ్యమైనటువంటిది మనం అక్కడ సేవాకాలం చేసుకోవడమే పరమార్థము. వచ్చారు కాబట్టి దివ్య దేశాలు, పెరుమాళ్ళు సందర్శనాలు జరిగాయి, కానీ రావడంలో పరమార్థం మాత్రం ఈ ఊరిలో ఎక్కడైనా సరే ఆ ఊరి ఎంత ఒక రేణువునైనా చాలు అన్నట్లుగా ఒక పరమ భాగవతోత్తముల పాద ధూళిని మనకి అంటుకునేటువంటి ఈ దివ్యస్థలంలో కూర్చుని చేసుకుంటే చాలు అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి చేరాం మనం. ఇందులో ఎంత ఆనందకరమైన విషయం, ఒక్క రోజులో, మామూలుగా మూడు రోజులు ఐదు రోజులు చాలా హాయిగా చేస్తారండి. కానీ ఎలా చేస్తామంటే వెన్ను దన్ను అంటారు. అలాగా స్వామివారు అక్కడి నుంచి ఏం చేశారండి, శఠగోపాచార్య స్వామివారు, అమ్మ మేమంతా ఉన్నామని. మా అప్పలాచార్య స్వామివారు నిత్యం మీకు తెలుసు, ఇవన్నీ ఎలా చదవాలో ఏమిటో అంత తయారు చేసి మేము ఉన్నాము అని ధైర్యం చెప్పారు. ఇంకా మా పుత్ర సమానులే వాళ్ళు, పుత్రులే శిష్యులు వీళ్ళందరూ కూడా మీకు ఎందుకండి మేము నడిపిస్తాం కదా అన్నారు. నడిపిస్తారంటే అలా నడిపిస్తారా, ఎంత వేగమా అనుకున్నాం. నాకు ఒకటి గుర్తొచ్చిందండి, ఆ ఇంటర్మీడియట్లో ఏవో పేపర్లు దిద్దుతున్నప్పుడు గోదావరి బ్రిడ్జ్ మీద రైలెక్కి నువ్వు అవతలికి వెళ్ళేలోపు నీ అనుభవాన్ని రాయి అని చెప్పి ఒక పది మార్కులు ప్రశ్నించారు. ఆ స్టూడెంట్ మొదలు పెట్టాడు, నేను గోదావరి స్టేషన్లో రైలు ఎక్కాను, బ్రిడ్జ్ మీదకి రైలు వచ్చింది, అక్కడి నుంచి స్పీడ్ అందుకుంది, ఎలాగా ధనక్ ధన ధనక్ ధన ధనక్ ధన ధన ఐదు పేజీలండి. ఏమిటి ఇలా రాశావంటే మరి బ్రిడ్జి దాట. ఈ బాల సేవాకాలం అబ్బబ్బబ్బా. అలా చేయకపోతే అక్కడ బ్రిడ్జి దాటదు, ఇక్కడికి సకాలంలో ఇలా దూకేసుకోగలిగిన వాళ్ళము. కాబట్టి వీళ్ళు నిజంగా వెన్నుదన్నంటే అది, పుత్రులంటే అలాంటి వాళ్ళు. ఏమి అద్భుతంగా చేయించారండి. ఇంత తల ఎత్తి ఎవరికేసైనా చూస్తే ఆ లైన్ ఎగిరిపోతుంది.
ఇలాగా ఇలాగా కంగారు పడిపోతూ ఎంతో ఆనందంగా ఎంతో ఆనందంగా మనం చేసుకున్నాం. కవిగారు పెద్దజీయర్ స్వామి వారితో ఉండేటువంటి కవిగారు ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని ఈ తిరువాయిమొళి వైభవాన్ని గురించి చెప్పారండి. మీకు నేను మన రెగ్యులర్ క్లాసెస్లో చాలాసార్లు చదివాను, చెప్పాను. కానీ ఇవాళ కూడా ఒక్కసారి దాన్ని మనం ఆ మూర్తిత్రయం అంటే పెద్దజీయర్ స్వామి వారు, గోపాలాచార్య స్వామి వారు, కవిగారు వారందరూ కూడా ఇక్కడ ఉన్నట్లుగా మన భావన, మనకి మంగళాశాసనాలు అందుతున్నాయి అని ఆ పద్యం ఎంత తేలికగా సులభమైనటువంటి భాషలో రాశారో చూడండి. ఏమండి, ఎక్కడి నమ్మాళ్వారండి? మన ఇళ్లల్లో మనం కూర్చొని అనుకున్నాం, తిరుక్కురుగూర వెళ్ళడమా, వెళ్ళగలమా? అక్కడి నుంచి ప్రణాళికలండి. ఏమి ప్రణాళికలో, పెళ్లివారి ప్రణాళికలు. నాకు రూమ్ చాలు, నాకు బెడ్ చాలు, నాకు పక్క చాలు, నేను కింద పడుకుంటాను. అబ్బబ్బబ్బబ్బో ఎన్ని ఎన్ని వాళ్ళు నిజంగా ఒక మహా మహోత్సవమైన కళ్యాణం, పెరుమాళ్ల యొక్క భద్రాద్రి సీతారామ కళ్యాణం ఎంత వైభవంగా జరిగిందో అంత వైభవంగా మన శాతుమర కూడా నిజంగా జరిగింది. చాలా చాలా బాగుంది. అలాంటి శఠారి ఆ మహనీయులు ఉన్న చోట్లోన ఇవాళ మనందరం ఉన్నాం. ఒక్కటండి, మనం ఎక్కడ పడుకున్నాం, ఏం తిన్నాం, నదికి వెళ్ళగలిగామా, స్నానాలు చేశామా లేదా, పెరుమాళ్ళని ఎలా సేవించుకున్నాం, అయ్యో రాయి తగిలిందే, తోసేశారే, గుచ్చు, అన్నీ వదిలేండి. మీరు ఈ ఊరు వచ్చారు, ఇక్కడ సన్నిధిలో పాల్గొన్నారు. ఇక్కడ మన శాత్తుమరలో మనం శ్రీ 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 అహోబిల రామానుజ జీయర్ స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలతోటి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆచార్యులని నమ్మాళ్వార్లని మీరు సేవించుకున్నారండి. ఇంతకంటే జీవితానికి కావలసినటువంటి అద్భుతము వేరొకటి లేదు, లేదు, లేదు. అందుకని ఆయన అంటారు, ఎక్కడి శ్రీ శఠారిముని ఏమి కవిత్వము. ఏంటండి ఆ పాసురాలు చదువుతుంటే మనకు అర్థం కూడా తెలియక్కర్లేదు కదా. మారుక్కు అనగానే అవును కదా, ఏమిటో అక్కడ ఏమర్థం తెలిసిందో తెలియదు, కానీ వయ్యం అలంద ఓహో లోకాలు కలిచాడా, ఇలాగా ఓ ఆనంద తరంగితం అయిపోయింది మనస్సంతా కూడా అని. అలాంటి కవిత్వము. అవేమి పాసురాల్, ఎంత తీయటండి, తేనెలు ఊరేటువంటి పాసురాలు. మీరందరూ అదృష్టవంతులు. నవ తిరుపతులను కూడా చక్కగా అక్కడ ఉన్న పెరుమాళ్ళందరినీ కూడా సేవించుకుని వచ్చారు. ఆ తీపిని ఇక్కడ అక్షరాత్మకంగా ఉన్న తీపిని అక్కడ ఒక రూపాత్మకంగా పెరుమాళ్ళు మిమ్మల్ని అనుగ్రహించారు, కరుణించారు. అక్కడికి వెళ్ళిన వారందరూ కూడా ధన్యులు అని. కాబట్టి ఏం అందమైన పాసురాలు రచించారండి. అవేమి పాసురాలు, ఎక్కడి దివ్య దేశ కథలు, ఎన్ని దివ్య దేశాల కథలండి. ఇంకా ఇంకా ఈ రోజు వెళ్ళేవాళ్ళు రేపు వెళ్ళేవారు కూడా ఉన్నారు కదా.
అసలు దివ్య దేశం ఆళ్వార్లు మంగళాశాసనము చేసినటువంటి ఆ పాసురాలు కలిగినటువంటి దేశం. పెరుమాళ్లకు కూడా గొప్పతనం ఆళ్వార్ల వల్ల వచ్చింది, మంగళాశాసనాల వల్ల వచ్చింది. కాబట్టి దివ్య దేశ కథలు ఎక్కడ నంబిళవారి ఈడులో వ్యాఖ్యలు. ఎన్ని ఐదు వ్యాఖ్యానాలు మనం చెప్పుకోలేదు, కానీ దేన్ని వదిలిపెట్టలేదండి. అక్కడక్కడక్కడగా భావాలన్నీ మనం స్పృశిస్తూనే నంబిళ్ళయ్య గారి వ్యాఖ్యానాన్ని వడక్కు తిరువీధి పిళ్ళయ్య గారు అనుగ్రహిస్తుంటే మనకి మనకి అర్థం అయ్యేలాగా ప్రతిపాసురాన్ని ఒక పనసతనని తీసుకుని తేనెలో ముంచి నోటికి అందించారా అని ఒక ఉదాహరణ ఇచ్చేసి, అబ్బే లోకులు వీళ్ళకి ఇది కాదు ఉదాహరణ చెప్పాలి, నెయ్యి గిన్నె పక్కన పెట్టుకుని అన్నంలో ముద్ద ముద్దకి నెయ్యి వేసుకునే వారిలాగా అనేటువంటి ఉదాహరణని ఆ వ్యాఖ్యానంలో ఇస్తారు. పాసురాలు ఎలా ఉంటాయంటే మినపసున్నితో మూడు పదార్థాలు మినపసున్నితో పోల్చారండి. ఆ నంబిళ్ళయ్య గారి వ్యాఖ్యానం నిజంగా అలా కరిగిపోయేటువంటిదే, నోటిలో వేసుకోకుండానే కరిగిపోతుంది. అది వేసుకుంటే కరిగిపోయేది, ఇది చెవులో పడితేనే కరిగిపోయేటువంటి అద్భుతమైనటువంటి ఆ పాసురాలు. మధ్య మధ్య మన భట్టరు వారి రసోక్తులు. భట్టరు వారు కనపడరండి, ఎన్ని జోక్స్ ఉన్నాయో మొత్తం వ్యాఖ్యానం అంతా చూస్తే చిన్న మాట కూడా నిజమే కదా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఒక ఆయన ఏమండి అలా పెరుమాళ్ళని చూస్తూ అలా ఆహ్లాద సీత నేత్రాంబులు అయిపోయారు అని భట్టర్ వారిని అడిగితే, ఏది నాలో ఎక్కడా మార్పు రాలేదే, ఏమిటో చూశాను వచ్చాను అంతే అనేవారటండి. మనందరం కూడా అలా పెరుమాళ్ళని చూస్తాం వచ్చేస్తాం. అంత గద్గదంగా అయిపోయి అంత ఒళ్ళు పులకరించి మనిషికి ఉండేటువంటి స్వభావాన్ని అంత సహజమైనటువంటి అలంకారంలో, అందుకని స్వభావోక్తులు భట్టరు వారి రసోక్తులు. ఇంకా రసోక్తులైతే చెప్పనే అక్కర్లేదు, మనం చాలా వ్యాఖ్యానం చెప్పుకున్నాం అవన్నీ. ఈ చక్కని గోష్ఠిలో నిలిచి స్వామి వరింపగ చేసే దాసినిన్, ఆయన దాసునిన్ అనుకున్నారు, ఆ పదాన్ని నేను దొంగిలించి దాసినిన్. మనందరం కూడా ఇంత అద్భుతమైనటువంటి గోష్ఠి నిజంగానండి పొగడడం అనేటువంటిది తప్పని తెలుసు, కానీ ఇక్కడ ఎవరిని ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి పొగడాలి చూసుకుంటే ఇవాళ సరిపోదండి. ఎంత ఆర్తిగా విన్నారోనండి గోష్ఠిలో.
నిన్ను పొగుడుతారు బాబు, నిన్ను పొగుడుతారు మరి.
అంత అంత ఆనందంగా బయలుదేరి వచ్చారు మీరందరూ. మీకందరికీ తెలుసు, మీరు ఇళ్లల్లో బయలుదేరినప్పుడు ఎటు వెళతాం, ఎలా వెళతాం, ఏం సేవించుకుంటాం, ఎన్ని దివ్య దేశాలు చూడగలం, వెళ్ళగలమా? వచ్చారా? చెప్పేస్తాను, పాచరంలోకి వచ్చేస్తాను. ఇంత కష్టపడి వచ్చిన మీకు పెరుమాళ్ళ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అని చెప్పడానికి మనకి ఆ ఒక్క పాసురాన్ని మనం ఇవాళ చిన్నగా స్వామివారి ముందు చెప్పాల్సిన భాగ్యం ఉంటుందేమో కానీ గబగబా చదివేస్తాను. పడికీరమరందు పుగుందు పడిగీర్వార్ మిన్నిన్ ఎరుள் அருள் கொடுக்கும் படிக்கே நில்லா பெருமானை பஜனக்குருகூர் சடகோபன் முடிப்பான் சொன்னாயிரத்து திருவேங்கடத்து திவை பத்தும் பிடித்தார் பிடித்தார் வீத்திருந்து పెరియవానుల్లిలావువరే. సారం అంతా నాలుగవ పాదంలో ఒక్క పదంలో పిడిత్తార్ పిడిత్తారు వీతిరిందు, ఆశ్రితుల ఆశ్రితులు. మన రామానుజ సిద్ధాంతాన్ని అంతటిని ఒక పుంజీభూతం చేసి ఒక పదంగా ప్రయోగించారా అన్నట్లుగా తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇది. అలాగా ఈ మన సిద్ధాంతం అదే అన్నమాట. అంటే ఆ భక్తుల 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 పాదధూళి అది మనం శిరసా వహించాలి అని చెప్పేటువంటి సిద్ధాంతాన్ని చెప్తూ నిగమத்தில் మళ్ళీ స్వామివారి దివ్యభాషణం వినాలి, మనం గబగబా చెప్పేసుకుందాం. ఈ తిరువాయ్మొళి కథ పరమపదத்திலே சென்று தாசியத்திலே அபிஷிக்தராகி அடிமை செய்ய பெறுவார்கள் என்கிறார். ఈ తిరువాయ్మొళిని ఎవరైతే నేర్చుకుంటారో పరమపదంకే వెళ్తారు. సెండ్రు అక్కడ క్రియ వెళ్ళిపోతారు, ఇంకా నో డౌట్ అన్నమాట. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అభిషిక్తరాయ్ ఒక పెద్ద పట్టాభిషేకం జరుగుతుంది అక్కడ, ఆనంద సామ్రాజ్య పట్టాభిషేకం అక్కడ జరిగి పెరుమాళ్ళ యొక్క పాద సంసేవలో మీరు లగ్నం అవుతారు అనేటువంటి దాన్ని చెప్తూ అడిగి ఇత్యాది உங்களுக்கு உத்தேசம் கோயிலை பற்றிவான் புத்தகத்திலாய் போகோடு என்று அருள்படுத்தும் படிக்கே இல்லா பெருமானை. ఏమండి, ఏమిటండి, ఏమిటి ఉద్దేశం దేనికి? మనకి ఏదైనా సరే ఒక ఫలితం ఉండాలి కదా. ఆశ్రిత విషయத்தில் అరుள்పడుతుం సభావర్తకు ఒప్పిల్లాగా, దీనికి ఒప్పు ఇల్లాగా, దీనికి ఉండో ఆ నమ్మాళ్వార్లకు ఒప్పు అని మనం చదివినట్లుగా దీనికి సాటి అనేది లేదండి. మా సుజహాయిను కృష్ణను పోవాలని మనకు పజనగురు సర్వోపన్ అదని తిరునగరియుடைய తిరునగరిత్వ నిర్వాహకరాన ఆళ్వార్. ఎంత బాగుందండి ఇది. ఎక్కడ చూసినా చలములతో పంట పొలాలతో కవరి వీసం ఆ అరటి తోటలంటే వస్తుంటే చూసారు.
అలా చామరాలు వేసినట్లు ఈ చదివే వాక్యాలన్నింటినీ కళ్ళ ముందు దర్శింపజేసినటువంటి తిరుక్కురుగూరులో మీరందరూ చక్కగా ఆ కృష్ణ పరమాత్మ దుఃఖపడకు అని చెప్పింది అర్జునుడు ఒక్కడికే. కానీ మన నమ్మాళ్వారు లోకం అందరి కన్నీరు తుడిచారు. ఇవి మీరు పారాయణ చేయండి, ఎంత ఉత్తమ ఫలితాలు పొందుతున్నారో మీ అనుభవంలో మీకు మీరు అనుభవిస్తున్నారు. పదిని కాటి పడుపాయి సంసోర సంసార విధానத்தை முழுக்கையிலே திருவட்டத்தாலே ఉత్సాహి తరలిచైన ఆయుత్తలు. ఏమయ్యా నన్ను అటుకో ఇటుకో ఇటుకో అని అన్ని మార్గాల వైపు మళ్ళిస్తావేమో, అలా నా బుద్ధిని మళ్ళించకు. ఏకాగ్రతగా మీ పాదములయందే నేను ఆశ్రయించేలాంటి బుద్ధిని కలిగించు అని చెప్పే ఈ వేయి పాసురాల్లో రత్ననాభిచ పార్థివా ఎన్నిరపడి అంటే ఆ దివ్య దేశాలలో కూడా ఏదైనా ఒక గొప్ప వస్తువు ఉందంటే అది రాజులకు చెందుతుంది అనేటువంటి విషయము. పిడిత పిడిత పిడితవర్గడే పిడితవర్గ ఆశ్రయించిన వారిని ఆశ్రయించిన వారు. కాబట్టి మనం ముందుండాలి అనే మాట లేదు. భృత్య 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 భావాన్ని చెప్తూ వీతిరందు సస్వరాకోటి ఎవరకు ఒప్పుమాగాదే వీతిరత్తే. ఏమండి చెప్తూ వీతిరందు సస్వరాకోటి ఎవరకు ఒప్పుమాగాదే వీతిరత్తే. ఏమండి స్వర్గం కాదండి, కొన్నాళ్ళు ఆనందం అనుభవించి రావడానికి పరమపదంకి పెడతాం, శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందుతాం. సో వ్యతిరేకంగా శేషమాగా ఉదయనాగయ్యాలంత ఆనందத்தை ఉదయనాయి ఇరుక్కుమవన్. కాబట్టి ఇంత ఆనందాన్ని పొందుతాం అనేది అదిగో ప్రత్యక్షంగా కనిపించేస్తుంది. జీయర్ స్వామి వారి ఆగమనం అదిగో ఇలా ఉంటుందండి. ఆనందం అంటే ఎలా ఉంటుంది? స్వామి వారు ఏం చేస్తున్నారు చూడండి. వారి యొక్క రాకలో భగవద్ రామానుజుల యొక్క వైభవం మన కళ్ళకి కనిపిస్తుంది. ఎంత అదృష్టవంతులం, ఇంతమంది జీయర్ల యొక్క మంగళాశాసనాన్ని మనం పొంది స్వామి వారిని మనం ఆహ్వానించిన తర్వాత ఇంకొక రెండు లైన్లు ఉన్నాయి, ఆ రెండు లైన్లు తర్వాత చెప్పుకుందాం.
స్ట్రైట్ చేయలే.
ముందు స్వామి వారిని మహాఖం ఎన్నుం పరమాకాశం ఎన్నుం సొల్లப்படுகிற పరమపదத்திலே పరమపదానికి రెండు పేర్లు ఉన్నాయండి.
స్టాండ్ అక్కడ ఉంది, వ్యాసపీఠం అటు ఉంది,
మహా ఖం, ఖం అంటే ఆకాశము అని అర్థం. ఖం అంటే అందుకే ఖగం అంటే ఆకాశంలో తిరుగుతూ ఉంటుంది.
వ్యాసపీఠం.
ఖే గచ్చతి ఇది ఖగం, ఖ అంటే ఆకాశం. అలాంటి పరమాకాశం, మామూలు ఆకాశం అంటే శూన్యంగా ఉంటుంది, గ్రహాలు ఏవో. లేదు మిగిలినవి అని అంటే అద్భుతమైనటువంటి అపరాజిత అనే పేరు కలిగినటువంటి పెరుమాళ్ళ యొక్క దివ్య సన్నిధిలో అక్కడ పరమాకాశం ఎన్నం చొల్లబడిగిற పరమపదத்திலே వర్తిక్క పెరువర్கள் ఇంద్రాదిகள் ఇవర్గలు వెయ్యిలల్లా ఈ ఇంద్రులు వీళ్ళందరూ ఉండేటువంటి ఈ స్వర్గాలు కాదండి. ఎందుకంటే ఈ స్వర్గానికి శాశ్వతత్వం లేదు. ఎప్పుడైతే అక్కడ మన పుణ్యం అకౌంట్ అవబోతుందో అప్పుడు వెంటనే క్షీణే పుణ్యం మర్త్యలోకం కదా. కార్డుకి లోపల డబ్బు లేకపోతే ఎంత పెట్టినా ఏం చేసినా అందులోంచి పైస రాదు. ఇంకా అంతే అయిపోగానే వాళ్ళని కిందకి పంపించేస్తారు. ఇలాంటి స్వర్గం కాదండి మనం వెళ్ళేది. ఇంత బాగుంటుందా అని ఆనంద తరంగితం ఎలా అన్నారు అంటే, ఈ పొరునల్ తామ్రపర్ణి నది అలలాగా మీ మనసును ఉప్పొంగించే ఆనందాన్ని ఇచ్చేటువంటి పరంపర అది అలా పోలిక చెప్పారు చక్కటి వ్యాఖ్యానంలో. మేల్వరు అరువారు ఒలియ ప్రాపిప్పు ప్రపత్తి పండవండాద దేశத்திலே పోయి కూడా పెరువారు. అది ఈ సామాన్యమైనటువంటి ఆనందం కాక శాశ్వతమైనటువంటి దివ్యానందాన్ని పొందేటువంటి పరమపదానికి మనందరము వెళతాము. ఈ తిరువాయిమొళి పఠించిన వారికి పరమపదంలో సీటు రిజర్వ్ అయిపోయింది అని మనం చెప్పుకోవాలి అన్నమాట. ఇవర్ పండిన ప్రపత్తియే నమకెல்லாம் తనిత్తు వెండ తనిత్తు వెండ ఈ పాసురత్తై చొల్లి పరத்திலே అన్వయిத்தைக்கும் అత్తనే. ఏమంటే శ్రమ పడాలండి, ఇంతంత పుస్తకాలు ఇంతంత వ్యాఖ్యానాలు ఇవన్నీ అంటే మనకు ఉపయోగించే ఈజీ మెథడ్ ఒకటి చెప్పేశారండి. ఏమంటే మీరు ఇవన్నీ చదవక్కర్లేదు, ఇన్ని ఇన్ని ఏళ్ళు వినలేదని బెంగక్కర్లేదు. శాత్తులో ఆ పాసురాన్ని ఖండాన్ని విన్నా చాలు మీకందరికీ కూడా అంత మోక్షం వస్తుంది అని శ్రమక్కర్లేకుండా ఎంత స్పష్టంగా చెప్పారో. తనిత్తు వెంట ఈ పాసురత్తై చొల్లి పరத்திலே అన్వయిக்கும் అత్తனை నర్కన్నుకి ఇறங்கினது தோழனுக்கு இறங்குமா పోలే. భలే మంచి మాట చెప్పారండి. ఏదైనా ఆవులు పుట్టాక దూడలవి లేకపోతే పాలు ఇవ్వకపోతే చూడండి, చేపడానికి చేకపయ్య చాలు అని సామెత ఉంది కదా. గడ్డి కుక్కేసి లోపల ఒక దూడను పెడితే దాన్ని తన దూడ అనుకుని ఎలాగైతే అది ప్రేమని పాలని వర్షిస్తుందో అలా పెరుమాళట మన మీద ప్రేమ వర్షాన్ని కురిపిస్తారు. ఇది విన్నటువంటి వారికి. ఇవரை నిனைத்து இப்பத்தும் கத்தா పక్కలను ఈశ్వరం ప్రసన్నన. అలా ఈ పదిని చదివినటువంటి వారికి పెరుమాళ్ళ యొక్క అద్భుతమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. ఎలాగా శ్రీ విభీషణాళ్వారుడు వంద నాలుగు అవన్ పండిన ప్రపత్తియే అమైందదిలే. విభీషణుడు వచ్చాడు, నన్ను రక్షించండి అని అడిగాడు. ఇది ఎందుకు చెప్పారంటే, మీరు వస్తూ యా చూద్దురుగాని రండి అని మీతో ఎవరినైనా తీసుకొచ్చారనుకోండి, వాళ్ళకి తిరువాయిమొళి అంటే ఏమిటో తెలియదు అనుకోండి, వారికి కూడా మోక్షం వస్తుంది అని ఇక్కడ కూడా వచ్చిన వారికి కూడా అద్భుతమైనటువంటి ఫలాన్ని అందించారు.
ఇవరుడైవన్ ఎన్ను ఎதிர்த்தலைக்கு తోத்து இருக்கிற அத்தனையே వేண்டுవదు అని ఇక్కడ జ్ఞానానుష్ఠాన పంచ సంస్కారాదిகள் వేண்டாవో తిరువాய்మొழியை வெறுமவே அதிகரத்துக்கு అమయ్యమో అన్న. ఏమండి మేము ఇంకా మంత్రం తీసుకోలేదు, మేము ఏదో అర్థాలు తెలుసుకోలేదు, మీరేమీ చేయక్కర్లేదు, తిరువాయ్మొళిని సేవించండి చాలు, మీ జన్మ తరిస్తుంది. అంత ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇందులో మనకి నంబిళ్ళయ్య గారి వ్యాఖ్యాన రూపంగా ఇస్తే మన భాగ్య విశేషం చేత ఆయన చెప్పే ఉపన్యాసాలన్నింటినీ కూడా అద్భుతంగా ఆ వడక్కు తిరువీధి పిళ్ళై అనేటువంటి మహానుభావులు వారు అలా చెప్తుంటే రాసేశారండి. ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి. మన యతిరాజవల్లి గారు బెంగళూరు వారు ఉన్నారమ్మా ఇక్కడ, ఒకసారి రండి తల్లి. ఈవిడ ఈవిడ ఆ పని చేశారు. శ్రీగుణరత్న కోసం ఆన్లైన్లో క్లాసులు చెప్తుంటే అదంతా కూడా మన ఆశ్రమం పురాణం వెంకటాచార్య స్వామి వారు ప్రింట్ చేసేలాగా నిన్న పూస ఆవిష్కరణ జరిగింది, త్వరగా వస్తాయి ఆ బుక్స్ అన్నీ కూడా. ఆవిడ ఎంత కైంకర్యం చేస్తారో, ఎన్ని వందల బుక్స్ వేయించారో ఇవాళ సభాముఖంగా ఒక్కసారి ఆవిడ అందరికీ పరిచయం చేయాలి అని రమ్మంటున్నాను. వీరు నరసాపురం వెంకటాచార్య పెద్ద పెద్ద స్వామి గారు, వెంకటాచార్య స్వామి గారు, సింగరాచార్య స్వామి వారు, వారి అందరికీ వీళ్ళ అమ్మమ్మ తరాల నుంచి ఏడేడు తరాలుగా శిష్యులండి. ఎంత కైంకర్యం చేస్తున్నారో, అద్భుత కైంకర్యం. దీనికోసం ప్రత్యేకంగా బెంగళూరు నుంచి ఆవిడ పుస్తకాలను పట్టుకొని వచ్చి ఇక్కడ ఆవిష్కరింపచేసి, అమ్మ ఏ బుక్స్ అయినా సరే నేను గోష్ఠిని అందించాలి కూడా పుస్తకాలు చిన్న తిరువాయిమొళి ఇచ్చారు చూడండి నిన్న ప్రథమ పాసురాలు సహస్రనామంలా కానీ అవి కూడా ఈవిడే వేయించారు. అవి మచ్చుకు ఒకటి రెండు మాత్రమే. ఇలాంటి పెద్ద పెద్ద కైంకర్యాలు చేస్తున్నటువంటి వీరు, వీరి దంపతులు, వీరి కుటుంబం, వీరి వంశము ఇతోధికంగా ఆళ్వార్ ఆచార్యుల యొక్క కటాక్షాన్ని పొంది ఆయురారోగ్యాలతో ఉండాలి అని ఆశీర్వదిస్తూ అమ్మ ఒకసారి ఇది కించిత్ కావాలి.